ఎవరూ పుట్టుకతోనే దొంగగా మారరు. పరిస్థితులు, ఆర్థిక అవసరాలు కొంతమందిని దొంగగా మారుస్తుంటాయి. కానీ ఈ రోజుల్లో జలసాలకు అలవాటు పడి కొందరు దొంగలుగా మారుతున్నారు. ఇళ్లకు కన్నాలు వేసి దొరికిందంతా దోచుకెళ్తున్నారు. దీంతో కష్టపడిన సొమ్ము అంతా దొంగల పాలు కావడంతో బాధితులు కన్నీరు మున్నీరవుతున్నారు. చతుషష్టి కళల్లో అంటే 64 కళల్లో చోరకళ కూడా ఒకటి. మూడో కంటికి తెలియకుండా, గుట్టు చప్పుడు కాకుండా డబ్బులు, విలువైన వస్తువులు దొంగిలిస్తుంటారు దొంగలు. ఒకప్పుడు అర్ధరాత్రి వేళల్లో అందరూ నిద్రపోతున్న వేళ ఇంట్లోకి చొరబడి దోచుకెళ్లేవారు. కానీ ఈ రోజుల్లో ఎప్పుడు పడితే అప్పుడే దొంగతనాలు జరుగుతున్నాయి. ఒక ఇంటిపై కన్నేశారంటే దొంగతనానికి పాల్పడిందే నిద్రపోడు దొంగ. సాధారణంగా ఓ ఇంట్లో దొంగతనం జరిగి వస్తువులు దోచుకెళ్తే తిరిగి దొరుకుతాయన్న హోప్ ఉండదు. పోలీసులకు చెప్పినా దొంగను పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం అని చెప్తారు. కానీ కొన్ని సంవత్సరాలు, యుగాలు గడిచినా దొంగతనానికి గురైన వస్తువులు దొరకడం కల్లే. కానీ దొంగల్లో కూడా మానవత్వం ఉందని, మంచి మనసు ఉందని నిరూపించాడో చోరుడు. తమిళనాడులో ఇంట్లో ఓ దొంగ చోరీకి పాల్పడ్డాడు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ చోరీ చేయాల్సి వచ్చింది. ఈ విషయాన్ని తెలియజేస్తూ దోచుకెళ్లిన సొమ్మును తిరిగి నెల రోజుల్లో ఇస్తానంటూ లేఖ రాసి వెళ్లాడు ఆ దొంగ. ఈ వింత ఘటన తమిళనాడులోని తూత్తుకుడి జిల్లాలో చోటు చేసుకుంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వార్త నెట్టింట్లో వైరల్ అవుతోంది. పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తూత్తుకుడి జిల్లాలోని తిరుచెందూర్ వద్ద మేఘ్నాపురానికి చెందిన చిత్తిరై సెల్విన్ రిటైర్డ్ ఉపాధ్యాయుడు. ఆయనకు కుమారుడు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. అందరికీ పెళ్లిళ్లు చేశాడు. వారు వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తుంటారు. జూన్ 17న భార్యతో కలిసి చెన్నై వెళ్లాడు సెల్విన్. వీరి ఇంటిని చూసుకునేందుకు ఓ మహిళను నియమించుకున్నారు. జూలై 1న ఇల్లు శుభ్రం చేసేందుకు వచ్చిన ఆ మహిళ ఇంటిని చూసి షాక్ అయింది. తాళం పగలగొట్టి ఉండడాన్ని గుర్తించి యజమానికి సమాచారం అందించింది. దీంతో హుటాహుటిన ఇంటికి వచ్చాడు సెల్విన్. బీరువాలో చూడగా 60,000 నగదు, 1.5 సవర్ల బంగారు కమ్మలు, వెండి గొలుసులు చోరీకి గురైనట్లుగా గుర్తించాడు. వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులకు దొంగ రాసిన ఉత్తరం కనిపించింది. అందులో, నన్ను క్షమించండి, నేను నెలలో తిరిగిస్తాను, ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు, అందుకే దొంగతనం చేశానని రాసి ఉంది. ఈ లేఖను చూసిన పోలీసులు ఇంటి యజమాని విస్తుపోయారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మరి ఈ మంచి దొంగ తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడో లేదో నెల రోజుల పాటు వెయిట్ చేయాల్సిందే.